నమస్కారం అండి. ఈ రోజున ఏదైతే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆనాడు పేద ప్రజలకి అండగా ఉండేదానికి ఒక నిజాయితీ పడే నాయకుడు నేనున్నానని చెప్పి ఆ రోజున కొన్ని దశాబ్దాల క్రితం వచ్చినటువంటి శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఈ రోజున ఆయన జ్ఞాపకం తలుచుకుంటూ ఈ రోజున బేతపూడి గ్రామంలో మా జనసేన పార్టీ మండలాధ్యక్షులు శ్రీ వాసా శ్రీనివాసరావు గారు ఆయన ఆధ్వర్యంలో ఈ రోజున ఏర్పరిచి, అలాగే జనసేన జెండా కూడా ఆవిష్కరించడానికి మమ్మల్ని అందరినీ పిలిచినందుకు ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలుపుతా ఉన్నాం. దేనికంటే ఆయన ఆశయాలు ఎంత గొప్పవో మన ముందు తరం వాళ్ళకి తెలుసు. దేనికంటే ఆయన పేద ప్రజల కోసం, పేద ప్రజలకు అండగా ఉండటం కోసం ఆయన ఆ రోజున ఏదైతే నిరాహార దీక్ష చేస్తా ఉన్నారో ఆయనకి ముందుగా తెలిసినా కూడా ఆయన అంతమొందిస్తారని చెప్పి, నేను ప్రజలే ముఖ్యం, నా చావు కాదు, నా చావుతోనైనా పేద ప్రజలకి న్యాయం జరిగిద్దేమో అన్న ఉద్దేశంతో ఆయన ఆ రోజున కూర్చొని ఆయన అంతమొందించినా కూడా ఆయన అంత నిజాయితీగా ఆయన కూర్చోటం, ఈ రోజున ఆయన ఇంతమంది మనసుల్లో ఆయన రంగా గారి ఆశయాలు అంత ఇదిగా ఉంటాం. దాన్ని అనుగుణంగా ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా దాదాపు 15 సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటం చేసి ఈ రోజున నాకు పదవులు కాదు ముఖ్యం, నేను పేద ప్రజలకు అండగా ఉండాలి, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఎంత ఒక తరం వెనకబడిపోయింది వైసీపీ పాలనలో, దాన్ని మనం అంతమొందించాలంటే మనం కాదు ముఖ్యం, ప్రజల భవిష్యత్తు ముఖ్యం అని చెప్పి ఆయన ఆ రోజున ఎంత తగ్గి ఈ రోజున రాష్ట్రానికి నాయకత్వం వహిస్తా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. ఇది మనం అంతా కూడా ఆచరణలోకి తీసుకొని ఒక మంచి ప్రభుత్వం ఏర్పడింది. ఎందుకంటే అలాంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒక నిజాయితీగా నిలబడబట్టి ఈ రోజున ఇంత మంచి ప్రభుత్వం ఏర్పడింది. ఎందుకంటే 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఒక అనుభవం రాష్ట్రానికి పనికొస్తుందని చెప్పి ఒక తలంపుగా పవన్ కళ్యాణ్ గారు ఆకాంక్షించి ఈ రోజు మనం చూస్తున్న తీరు ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఒక మంచి ప్రభుత్వం వచ్చింది, మన జీవితాలు వెలుగులు నిండుతాయని చెప్పి నిజంగా ఆశిస్తా ఉన్నారు. ఇలాంటిది కలకాలం ఉండాలని చెప్పి నేను ఆశిస్తూ మరొక్కసారి ఈ కార్యక్రమం చేసినటువంటి మా జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వర గారికి, అలాగే మా మాది కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ బేతపూడి విజయశేఖర్ గారికి, అలాగే ఈ కార్యక్రమం ఇంతమంది విజయవంతం చేసినటువంటి ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాను. Thank you.